Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్య ప్రకటన అనేది కూడా చేసింది. రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ఈ రైతులకు కూడా డబ్బులు జమ చేస్తామని, అంతేకాకుండా ఇన్ని లక్షల లోపు రుణాలు పొందిన వారికి అలాగే ఇటువంటి పనులు అనేది కూడా వెంటనే చేస్తూ సకాలంలో గవర్నమెంట్ పథకాల నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు అనేది కూడా పొందుతున్న రైతులందరినీ కూడా రుణమాఫీకి సంబంధించి అర్హుల జాబితాలో చేర్చి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేస్తామని, కాకపోతే కొన్ని నిబంధనలు అదేవిధంగా మార్గదర్శకాలు ఈ పథకానికి సంబంధించి ప్రత్యేకంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఉండాలని, అలా చేసి తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండి గవర్నమెంట్ నుంచి విడుదలయ్యే ప్రభుత్వ పథకాలకు సంబంధించి కూడా డబ్బులు పొందుతూ ఉండాలని, పథకాలన్నిటికీ కూడా అర్హత సాధించాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. అంతేకాకుండా రుణమాఫీకి సంబంధించి త్వరలోనే రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు విడుదల చేస్తామని, ఇప్పటికైతే కొన్ని పథకాలను విడుదల చేస్తున్నట్లు, ఆ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో విడుదలైన తర్వాత నేరుగా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా ఈ రైతులకు కేటాయించడం జరుగుతుందని, ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అనేది కూడా ఎంత జమ చేస్తారు, ఎప్పటి నుంచి ఖాతాలలో జమ కాబోతున్నాయి, ఎటువంటి రైతులకు అనేది కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదలవుతాయి, మరిన్ని వివరాలు కూడా పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ రెండు కూడా పొంది సకాలంలో తిరిగి డబ్బులు అనేది కూడా రెన్యువల్ అనేది కూడా చేస్తూ, అంటే వడ్డీ అనేది కూడా తిరిగి చెల్లిస్తూ రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలని. అంతేకాకుండా ఇదివరకు మనం చూసినట్లయితే 1,00,000 రూపాయల లోపల రుణం తీసుకున్న వారికి మాత్రమే రుణమాఫీ చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే సరికొత్త అప్డేట్ ఏమంటే 2 లక్షల లోపల రుణం పొందిన రైతులకు కూడా రుణమాఫీ జమ చేస్తామని త్వరలోనే ఈ పథకానికి సంబంధించి ఖచ్చితంగా కొత్త తేదీ అనేది కూడా విడుదల చేసి రైతుల ఖాతాలలో ఏ తేదీ నుండి డబ్బులు జమ చేస్తామని తెలుపుతామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే అర్హుల జాబితాను కూడా విడుదల చేసి ఆన్లైన్లో దరఖాస్తులు అనేది కూడా స్వీకరిస్తున్నారు. ఇప్పుడు ఆ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలైన తర్వాత నేరుగా రుణమాఫీకి సంబంధించి ఎటువంటి హామీ ఇవ్వకపోయినా రైతులందరికీ కూడా మేలు చేసే దశలో ఖచ్చితంగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఖచ్చితంగా ప్రతి రైతు ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు జమ అవుతాయి. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా అనేక పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా బలహీనంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తూ వస్తుంది. అంతేకాకుండా రైతులను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్లు అనేది కూడా ఇస్తూ ఎప్పటికప్పుడు రైతులను గుర్తు చేస్తూ వస్తుంది. అంతేకాకుండా రైతుల ఖాతాల్లో త్వరలోనే రుణమాఫీ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని, కాకపోతే తగిన రెన్యువల్ ప్రూఫ్లు, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి విడుదలయ్యే పథకాలకు కూడా వీరు అర్హత పొంది ఉండాలని అయితే తెలియజేసింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని, మన వీడియోస్ని ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. Thank you for watching our video.